Screen recorder. Record.
Hi hello my dear all in one creations family subscribers viewers అందరికీ నమస్తే, స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. ఆ, ఒక ఫీచర్తో మీ ముందుకు వచ్చాను. అయితే గైస్, మీ ముందుకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటంటే, ఇప్పటి నుంచి మన అడ్వాన్స్డ్ ఫీచర్స్ చెప్తున్నాం కదా, ఈ అడ్వాన్స్డ్ ఫీచర్స్ వచ్చిన తర్వాత అవి ఏ విధంగా వర్క్ అవుతా వర్క్ అవుతున్నాయి వర్కౌట్ అవుతున్నాయి అనేది మీ ముందుకు ఎక్స్ప్లోర్ చేయాలని మేము ఆ, ఆశపడుతున్నాము. అయితే ఆ ఫీచర్స్ వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు ఫీచర్ గురించి చెప్తున్నాను కదా, ఆ ఫీచర్ వచ్చిన తర్వాత ఏ విధంగా అది వర్కౌట్ అవుతుంది మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మీ ముందుకు మరొక వీడియోతో ఎక్స్ప్లోర్ చేయాలని మేము నిర్ణయించుకున్నాము. సో మరి ఆ ఫీచర్ ఏంటి, వాట్సాప్కి సంబంధించిన ఫీచర్ వచ్చింది, ఆ ఫీచర్ ఏంటి అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేయండి. యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలను, తాజా వీడియోలను నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
Off screen recorder. Record.
So guys, please support for all in one creations family. Guys, విషయం ఏంటంటే మనకిప్పుడు సైబర్ క్రైమ్ బాగా ఘోరంగా పెరుగుతుంది కదా, మనందరికీ తెలిసిందే. కమర్షియల్ జాబ్స్ అని, పార్ట్ టైం జాబ్స్ అని, ఇంకా ఇప్పుడు ఇప్పట్లో అయితే ఆర్టీసీ డ్రైవర్స్ని కూడా వదలట్లేదు సైబర్ వాళ్ళు. సో ఈ విధంగా అనేక రకాల స్కామ్స్ అయితే జరుగుతున్నాయి, మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే వాట్సాప్లో యాంటీ స్కామ్ అనే ఫీచర్ అయితే రాబోతుంది. ఈ ఫీచర్ ఏ విధంగా ఉంటుంది అనేది నేను చెప్తాను. ఫస్ట్ మనకి ఈ ఫీచర్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక అన్నోన్ నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది, లైక్ సైబర్ క్రైమ్ నుంచే అనుకోండి. దాన్ని మనం చూసి వదిలేస్తాం. నెలవారీ పరిమితి అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు మూడు మెసేజ్లు వచ్చాయి, వీడియో కానీ ఏపీకే కానీ లింక్ కానీ ఏవైనా సరే మూడు మెసేజ్లు వచ్చాయి. అది ఆ మంత్ వరకు మీరు రిప్లై ఇవ్వకపోతే అది మొత్తం తొలగించబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఛానల్స్ విషయంలో కూడా కొన్ని స్కామ్స్కి సంబంధించినవి ఉంటున్నాయి. దాంట్లో కూడా అన్సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబింగ్ ఆప్షన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా యూజర్ల సెక్యూరిటీకి భంగపాటు కలిగించకుండా ఉండటానికై ఎప్పటికప్పుడు ఇన్బాక్స్ చేసుకునే అవకాశం కూడా కల్పించబోతుంది. అయితే మీకు డౌట్ రావచ్చు, ఎవరైనా మన వాళ్ళు నెంబర్ మిస్ అయ్యి కొత్త నెంబర్ తీసుకుంటే మళ్ళీ మనకు మెసేజ్ చేస్తే ఎట్లా అని. అలాంటిది ఏం లేదండి. సాధారణ వినియోగదారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఎలాంటి భంగపాటు కలిగించడానికి ప్రమాదం లేదని వాట్సాప్ మెటా తెలపడం అయితే జరిగింది. సో ఇది చాలా చాలా మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. అయితే ఇది అతి తొందరలో రాబోతుంది. కొన్ని కొన్ని టెస్టింగ్స్ అయితే జరుగుతున్నాయి ఈ విషయం పట్ల. ఇది వాట్సాప్ తెలపడం అయితే జరిగింది ఈరోజు. సో చాలా మంచి నిర్ణయం, సైబర్ క్రైమ్కి చెక్ పెట్టడానికి ఇదొక మంచి నిర్ణయం. మన సెక్యూరిటీని మనం భద్రపరచుకోవడానికి ఇదొక సువర్ణమైన అవకాశంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని ఫీచర్లతో వాట్సాప్ ముందడుగు వేసి ప్రజలకు సురక్షితమైన మార్గాన్ని అన్వేషించేలా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫీచర్ రాకడపై మీరు ఎంతవరకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe to All in One Creations.